Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? మనకి ఈ రోజు వీడియో ఏంటంటే, ఒక ఆధార్ కార్డు ఉంటే చాలు ఏ బ్యాంక్ నుంచైనా లోన్ తీసుకోవచ్చని చాలా వార్తలు అయితే కనుక ఇప్పుడు వస్తున్నాయి కదండి. ఒక ఆధార్ కార్డుతో ఏ రకమైన ప్రూఫ్స్ లేకుండా మనకి బ్యాంక్ నుంచి లోన్ తీసుకోవచ్చా? ఇది నిజమా? అలాగే అది బ్యాంకుకు కూడా వెళ్ళక్కర్లేదు, మీ మొబైల్లో మీరు అప్లై చేసుకుంటే చాలు, మీకు నలభై ఎనిమిది గంటల్లోని లోన్ అన్నది మీకు క్రెడిట్ అయిపోతుంది అని అంటున్నారు. ఇది నిజమా? ఏంటి, ఏ రకమైన ప్రూఫ్స్ లేకుండా ఒక ఆధార్ కార్డుతో లోన్ అన్నది వచ్చేస్తుందా? అలా అది కూడా వ్యక్తిగతమైన లోన్స్, బిజినెస్ లోన్స్. మరి ఇది ఎంతవరకు నిజం? ఈరోజు మనము దీని గురించి డీటెయిల్గా తెలుసుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel. ఒక లైక్ ఇచ్చారనుకోండి, ఇంకా చాలా విషయాలు మీ ముందు తీసుకురాగలుగుతాను అనమాట. సో ఒక ఆధార్ కార్డు ఉంటే చాలు మీకు వ్యక్తిగతమైన లోన్స్ కానీ బిజినెస్ లోన్స్ కానీ మీ మొబైల్లో మీరు అప్లై చేసుకోవచ్చు అంటున్నారండి. ఇలా చాలా రకాల వార్తలు అయితే వచ్చాయన్నమాట. అయితే ఇది ఎంతవరకు నిజము అంటే కనుక ఉన్నదండి. అంటే మన ఆధార్ కార్డు ఒక్కటే కాదండి, ఎవరైనా సరే మీరు లోన్కి అప్లై చేయాలంటే కనుక మనం బ్యాంకుకి వెళ్తే ఏ రకమైన ప్రూఫ్స్ అవన్నీ ఇస్తాం. మన ఒక అడ్రస్ ప్రూఫ్ ఇస్తాం, ఐడి ప్రూఫ్ ఇస్తాం. అలాగే వ్యక్తిగతమైన లోన్ అయితే కనుక మనము మన బ్యాంక్ స్టేట్మెంట్స్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది అన్నమాట అండి. అయితే ఏ బ్యాంక్ నుంచి అయినా అంటే కనుక ఏ బ్యాంక్ నుంచి కాదండి, మనకి ఏ బ్యాంక్లో అకౌంట్ ఉందో ఆ బ్యాంక్ నుంచి అయితే కనుక వస్తుందన్నమాట అండి. సో మరి ఇది మనం బ్యాంకుకు వెళ్లకుండానే అప్లై చేసుకోవచ్చా అంటే కనుక బ్యాంకుకు వెళ్ళక్కర్లేదండి. మీరు బ్యాంక్ వెబ్సైట్ ఉంటుంది, అంటే మీకు ఏ బ్యాంకులో అకౌంట్ ఉందో ఆ బ్యాంక్ వెబ్సైట్ అయితే కనుక మీరు డౌన్లోడ్ చేసుకొని ఆ యాప్నైనా పెట్టుకోవచ్చు, లేదా మీరు గూగుల్లోకి వెళ్ళి ఆ బ్యాంక్ వెబ్సైట్లోకి వెళ్ళి కూడా మీరు సెర్చ్ చేసుకోవచ్చు అన్నమాట. మీకు అవకాశం ఉందో లేదో, అసలు లోన్ వస్తుందో లేదో అన్న విషయాన్ని. అయితే మనకి ముద్రా లోన్స్ కానీ, అలాగే ఈ ఉద్యమ్ సర్టిఫికేట్ ద్వారాగా మనకు ముద్రా లోన్స్ వచ్చాయి. ఇంకా చాలా అంటే ఈ సబ్సిడీ లోన్స్ కూడా ఇంకా వస్తున్నాయి కదండి. సో ఇదే కాకుండా ఇదేంటంటే మరి ఈ ఆధార్ ఒక్క ఆధార్ కార్డుతో వచ్చే లోన్స్కి మరి ఇంట్రెస్ట్ ఎంత ఉంటుంది, అలాగే ఎవరెవరికి ఇది ఇస్తారు అంటే కనుక దీనికి ఇంట్రెస్ట్ కూడా ఉంటుందండి. ఇది వ్యక్తిగతమైన లోన్స్ అంటే పర్సనల్ లోన్స్ తీసుకోవచ్చు, అలాగే బిజినెస్ పర్పస్లో కూడా తీసుకోవచ్చు అన్నమాట. మీరు ఆధార్ కార్డు ద్వారాగా మీరు లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఆధార్ కార్డ్కి ఓటీపీ కూడా వస్తుందండి. అంటే ఆ మీరు డౌన్లోడ్ చేసుకొని యాప్ని దానిలోంచి మీరు వెళ్ళొచ్చు, లేదా గూగుల్లో వెబ్సైట్ ద్వారాగా కూడా వెళ్ళొచ్చు అన్నమాట అండి. ఓటీపీ వస్తుంది. ఆ తర్వాత మీరైతే కనుక ఎంప్లాయీస్ అయితే పాన్ కార్డ్ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, అలాగే బ్యాంక్ పాస్బుక్ కానీ, ఓటర్ ఐడి కానీ ఇలాగ మీరు ఇంకొక ప్రూఫ్ కూడా ఇవ్వాల్సి ఉంటుందన్నమాట అండి. నేనైతే కనుక ఈ మధ్య కాలంలోని ఐదు లక్షల లోన్కి అప్లై చేశాను అనమాట అండి. అంటే వెబ్సైట్లో అప్స అప్లై చేశాను, అది గవర్నమెంట్ వెబ్సైట్లోని. ఇలాగ డైరెక్ట్గా అయితే కనుక అప్లై చేయలేదు అన్నమాట అండి. మరి ఇది చూడాలి, ఇది ఎంతవరకు అవుతుంది అని అన్నది.
ఈ ఒక్క ఆధార్ కార్డు, పాన్ కార్డుతో పాటు ఎంప్లాయీస్ అయితే కనుక IT returns పెట్టాల్సి ఉంటుంది, అలాగే ఫామ్ సిక్స్టీన్ పెట్టాల్సి ఉంటుంది, ఇంకా చెప్పాలంటే పే స్లిప్స్ కూడా పెట్టాలండి. మరి అదే వ్యాపారం చేసుకునే వాళ్ళైతే కనుక వాళ్ళు బ్యాంక్ స్టేట్మెంట్ పెట్టాలి, ఉంటే జిఎస్టీ పెట్టాలి, అలాగే వాళ్ళది ఉద్యమ సర్టిఫికేట్ కూడా పెట్టాలన్నమాట అండి. ఇంకా వ్యక్తిగతం లోన్స్ తీసుకునే వాళ్ళైతే కనుక వాళ్ళ Aadhaar card, PAN card, bank statement కూడా పెట్టాల్సి ఉంటుంది అన్నమాట. ఇవన్నీ పెడితేనే కదండి వస్తుంది. ఒక్క ఆధార్ కార్డుతో వచ్చేస్తుంది, ఎందుకంటే ఆధార్ కార్డు అన్నింటికీ లింక్ అవుతుంది. కానీ అక్కడ మనము మెన్షన్ చేయాల్సి ఉంటుంది అన్నమాట అండి. నాకు తెలిసి ఒక్క ఆధార్ కార్డుతోని లోన్ ఇచ్చేస్తారంటే కనుక ఖచ్చితంగా ఇవ్వరన్నమాట అండి. ఇవన్నీ కూడా నెక్స్ట్ యాడ్ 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 అవుతుంటాయి అన్నమాట అండి. అలాగే మీకు ఎంత లోన్ ఇస్తారంటే కనుక మీకు యాభై వేల నుంచి ఐదు లక్షల వరకు కూడా లోన్ అయితే కనుక ఇస్తారటండి. యాభై వేల నుంచి ఐదు లక్షల వరకు ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి యాభై ఎనిమిది సంవత్సరాల లోపు వాళ్ళందరూ కూడా దీనికి ఎలిజిబుల్ అయినట్టండి. మరి దీనికి ఇంట్రెస్ట్ ఎలా ఉంటుందంటే కనుక వ్యక్తిగత లోన్స్ అంటే మనకి పర్సనల్ లోన్స్ తీసుకునే వాళ్ళకైతే కనుక ట్వెల్వ్ పాయింట్ సెవెన్ ఉంటుందటండి ఇంట్రెస్ట్. మరి అలాగే క్రెడిట్ స్కోర్ ఏడు వందలు ఉంటే కనుక మీకు లోన్ వచ్చేస్తుంది. అంతకన్నా ఎక్కువ ఉంటే కనుక ఇంట్రెస్ట్ తగ్గే అవకాశం ఉంటుందటండి. మరి ఇలాగా చాలా వరకు కూడా చాలా న్యూస్ అయితే వచ్చింది. ఇది ఎంతవరకు నిజమన్నది మనం చేస్తే కానీ తెలీదు. కానీ ఇది ఐదు సంవత్సరాల లోపు మీరు ఎవరైనా సరే లోన్ తీసుకుంటే దీనికి ఐదు సంవత్సరాల లోపు ఇంట్రెస్ట్ ప్లస్ అసలుతో కలిపి కట్టుకోవాల్సి ఉంటుందండి. ఎవరైనా ఒక నెల కట్టలేకపోతే ఫైన్ కింద ఐదు వందల రూపాయలు వేస్తారటండి ఈ లోన్కి. మీకు ఎవరికైనా అవకాశం ఉండి పెట్టుకోవాలని అనుకుంటే కనుక ఒకసారి ట్రై చేయండి. మీకు ఏ బ్యాంకులో అకౌంట్ ఉందో ఆ బ్యాంక్ యాప్లోకి వెళ్ళి మీరు ప్రయత్నించండి. అది ఎంతవరకు కరెక్టో నాకు తెలీదు. నేనైతే కనుక సబ్సిడీ లోన్ పెట్టుకోవడానికి అయితే కనుక వెయిట్ చేస్తున్నాను అనమాట అండి. ఎందుకంటే విశాఖపట్నంకి ఇంకా సబ్సిడీ లోన్స్ అయినవి విశాఖపట్నంకి రాలేదు అనమాట అండి. విశాఖపట్నమే కదా, విజయనగరం, శ్రీకాకుళం వీటన్నిటికీ కూడా సబ్సిడీ లోన్స్ అయితే రాలేదు. సబ్సిడీ లోన్స్ అయితే కనుక మనం ఐదు లక్షలు పెడితే కనుక మనకు రెండు లక్షల వరకు సబ్సిడీ వస్తుంది. కానీ ఈ రకమైన లోన్స్ మీరు ఎవరైనా కానీ తీసుకుంటే కనుక, అంటే ఈ ఆధార్ కార్డు ద్వారాగా లోన్స్ తీసుకుంటే కనుక దీనికి ఇంట్రెస్ట్ కట్టాలి, అసలు కూడా కట్టాలండి. అలాగే మీకు ఇది ఐదు సంవత్సరాల పీరియడ్ ఉంటుందన్నమాట అండి. సో అది కట్టాలి, ఇది కట్టాలి, కానీ దానికి దీనికి డిఫరెన్స్ అంటే దీనికి ఏ రకమైన సబ్సిడీ రాదు, కానీ తొందరగా వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట అండి. అలాగే మీరు ఇంకా నా ఉద్యమ సర్టిఫికేట్, ఈ ఉద్యమ సర్టిఫికేట్ కంపల్సరీ మీకు ఉండాలన్నమాట అండి, ఏ లోన్కు వెళ్ళినా సరే. ఎందుకంటే ఇప్పుడు బిజినెస్ వాళ్ళు వ్యాపారం చేసుకునే వాళ్ళకే కాదండి, డ్వాక్రా మహిళలకు కూడా ఈ ఉద్యమ సర్టిఫికేట్ అన్నది చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. ప్రతి డ్వాక్రా గ్రూపు కూడా ఈ ఉద్యమ సర్టిఫికేట్ అన్నది మీరు చేసుకోవాలన్నమాట అండి. ఇది చేసుకుంటేనే రేపు మీకు ఏ రకమైన గవర్నమెంట్ నుంచి లోన్స్ అయినా సరే వస్తాయన్నమాట అండి.
ఇంట్లో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కూడా ఈ ఉద్యమ సర్టిఫికేట్ కంపల్సరీ ఉండాలన్నమాట అండి. ఈ ఉద్యమ సర్టిఫికేట్ ద్వారానే బ్యాంక్ నుంచి ఏ రకమైన లోన్ అయినా సరే మీకు వస్తుంది అన్నమాట. సో అందుకే దీనికి Aadhaar card, PAN card, bank account మాత్రమే ఉండాలి. నాకు తెలిసి ఈ ఆధార్ కార్డు ద్వారాగా లోన్స్ వస్తాయంటున్నారు చూడండి, దానికి కూడా వ్యాపారాలు చేసుకునే వాళ్ళకైతే కనుక ఇది కంపల్సరీ ఉండాలన్నమాట. అయితే ఈ ఆధార్ కార్డు ద్వారా లోన్ వస్తుంది అని అన్నది ఎంతవరకు నిజమో నాకు తెలియదండి. ఎవరైనా అప్లై చేసి ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే మనకి లోన్ కావాలంటే బ్యాంకుకి వెళ్ళి తిరిగి ఎన్ని రకాల ప్రూఫ్స్ ఇవ్వాల్సి ఉంటుందో, ఎన్ని రకాల స్టేట్మెంట్స్ కానీ, ప్రూఫ్స్ కానీ, అడ్రస్లు కానీ ఇవన్నీ ఇవ్వాలి. సో అలాంటిది ఏమీ లేకుండా ఒక మన మొబైల్లోనో వెబ్సైట్లోనో ఆధార్ కార్డు ద్వారాగా అప్లై చేస్తే వెంటనే లోన్ వచ్చేస్తుంది అంటున్నారు. ఇది ఎంతవరకు నిజమో నాకు తెలియదండి. చూద్దామండి, ఎవరికైనా ఇది ఉపయోగపడుతుందేమో అన్న దాంతో నేను మీ ముందుకు తీసుకొని వచ్చాను ఈ విషయాన్ని అనమాట. నాకు కూడా దీనిలోని క్లారిటీ తెలియదు మాట అండి. సో వస్తే మంచిదే కదండి. అత్యవసరానికి మించిన ఆపద ఏమైనా వచ్చినప్పుడు మనకి ఇది ఉపయోగపడుతుంది కదండి. చాలా తొందరగా వచ్చేస్తుంది అంటున్నారు. మనకి చేయి బదులు కింద ఎవరి దగ్గర వడ్డీలకు తీసుకునే కన్నా నెల నెల ఇది వడ్డీ బ్యాంకుకే కదండి కడుతున్నాము. సో ఇది కూడా చాలామందికి ఉపయోగపడవచ్చు ఎప్పుడైనా సరే అత్యవసర పరిస్థితుల్లో. సో ఇది ఒక ఆప్షన్ ఉంది అని మీకు తెలియచేస్తున్నాను. ఇది ఎంతవరకు కూడా సక్సెస్ అయింది, ఎంతవరకు అవుతుందని నాకు తెలీదు. ఇలా ఎవరైనా అప్లై చేసిన వాళ్ళు ఉంటే కనుక కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోకండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరికీ పంపించడం మర్చిపోకండి. ఒక ఆధార్ కార్డే కాదండి, ఆధార్ కార్డు, పాన్ కార్డు కూడా దగ్గర పెట్టుకోండి. అలాగే ఎంప్లాయీస్ అయితే IT returns ఉండాలి, బిజినెస్ చేసే వాళ్ళకైతే కనుక విద్య ఉద్యమ సర్టిఫికేట్ ఉండాలి, అలాగే బ్యాంక్ స్టేట్మెంట్స్ కూడా ఉండాలన్నమాట అండి. మేబీ ఇవన్నీ ఆధార్కి లింక్ అయిపోవడం వలన మీకు ఒక ఆధార్ ఉంటే చాలని అంటున్నారన్నమాట. సో మేబీ అలా కూడా అవ్వచ్చు. నేను ఆన్లైన్లో అయితే కనుక మొన్న మూడు లక్షల యాభై వేలకి కూడా గవర్నమెంట్ వెబ్సైట్లోనే నేను నేను చేశాను అనమాట అండి. దానికి మూడు లక్షల యాభై వేలు వరకు ఎంతో వచ్చింది అన్నమాట అండి వాళ్ళకి లోన్ కూడా. వాళ్ళు ఏ బ్యాంక్లో అయితే అకౌంట్ ఉందో ఆ బ్యాంక్లో పెట్టుకున్నారన్నమాట. సో మరి ఇది అది ఒకటో కాదో అన్నది నాకు కూడా క్లారిటీ లేదండి. సో మరి ఇక ఉంటాను, మళ్ళీ ఏదైనా కొత్త విషయం వస్తే మీ ముందుకు తీసుకొని వస్తాను అనమాట.